హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో బెల్లం కొమ్ములు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని గోధుమ పిండి బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇవి చాలా హెల్దీ కూడా. ఈ కొమ్ములు క్రిస్పీగా గుల్లగా చాలా చాలా బాగుంటాయి. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ బెల్లం కొమ్ముల తయారీ విధానం చూద్దాము. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. కొమ్ములు గుల్లగా క్రంచీగా రావాలంటే ఉప్మా రవ్వను కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. మైదా పిండితో ప్రిపేర్ చేసినట్లయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసుకుని యాడ్ చేసుకోవాలి. వేడివేడి నెయ్యిని యాడ్ చేసాం కాబట్టి స్పూన్తో మిక్స్ చేసుకోండి. నాకు అలవాటు కాబట్టి నేను చేత్తో మిక్స్ చేస్తున్నాను. పిండిని ఈ విధంగా రబ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం మూలంగా ఈ నెయ్యి పిండి అంతటికి కూడా చక్కగా పడుతుంది. పిండి ఈ విధంగా ముద్దలాగా అయ్యేటట్టు చూసుకోవాలి. ఇలా ముద్దలాగా అవ్వలేదంటే ఇందులోకి ఇంకాస్త నెయ్యి పడుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పిండిని ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం మూలంగా పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి మరొక 5 నిమిషాల పాటు ఈ పిండి ముద్దను ఒత్తుకోవాలి. ఇలా చేయడం మూలంగా బెల్లం కొమ్ములు గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ గోధుమ పిండి ముద్దను 2 భాగాలుగా డివైడ్ చేసుకొని ఒక్కో దాన్ని ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ చపాతీ పిండిని ఒత్తేటప్పుడు పిండిని కానీ ఆయిల్ని కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం పిండి కలిపేటప్పుడు నెయ్యిని యాడ్ చేసాం కాబట్టి పిండి అతుక్కోదు. చూస్తున్నారు కదా, చూపించిన విధంగా చపాతీ ఈ మాత్రం మందంలో ఉండాలి. ఇప్పుడు ఒక నైఫ్ సహాయంతో చపాతీకి ఉన్న 4 ఎడ్జెస్ని కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఎక్స్ట్రా పార్ట్ వేస్ట్ అయిపోదు. దీంతో కూడా లాస్ట్లో చపాతీ ముద్దలాగా చేసుకొని కొమ్ములు కట్ చేసుకోవచ్చు. పావు ఇంచు గ్యాప్తో నిలువుగా, 1.5 ఇంచు గ్యాప్తో అడ్డంగా కట్ చేసుకోవాలి.
కొమ్ములన్నీ కట్ చేసుకున్నాక ఇన్ని కొమ్ములు వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని కొమ్ములను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. కొమ్ములు వేసిన వెంటనే కదపకూడదు, కదిపినట్లయితే విరిగిపోతాయి. ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత గరిటతో ఈ విధంగా కదుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన కొమ్ములన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి. కొమ్ములు చక్కగా వేగిపోయాయి కదా, ఇదే విధంగా మిగిలిన కొమ్ములన్నింటినీ కూడా వేయించుకోవాలి. కొమ్ములన్నింటినీ కూడా వేయించుకున్నాక చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఎక్కువగా వాటర్ యాడ్ చేయకూడదు. ఎక్కువగా వాటర్ యాడ్ చేసినట్లయితే పాకం రావడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఈ మధ్యకాలంలో బెల్లంలో బాగా చెత్త ఎక్కువగా ఉంటుంది కదా, బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ కొమ్ములు గోధుమ పిండి బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. చూస్తున్నారు కదా, పాకం ముదురు తీగ పాకం రావాలి. పాకం ఈ విధంగా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కొమ్ముల్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం అంతా కూడా ఈ కొమ్ములకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మొత్తం కొమ్ములన్నీ కూడా పాకాన్ని చక్కగా పీల్చుకున్నాయి. ఒక 5 నిమిషాలకి మొత్తంగా అన్నీ డ్రై అయిపోతాయి. చూస్తుంటే నోరూరుతుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ కొమ్ములను చూపిస్తున్నాను. లోనంతా గుల్లగా, బయట క్రంచీగా చాలా చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. ఎంతో టేస్టీగా ఉండే ఈ బెల్లం కొమ్ములు మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.